వెల్ఫేర్ స్కూల్లో, జిల్లెలగడ్డ స్కూల్లో ఇన్సిడెంట్ జరిగిన దానికి ఇక్కడ విచారణ కోసం హాజరు కావడం జరిగింది. నేను బి మనీల, మండల విద్యాధికారి, హుస్నాబాద్. అయితే ఈ ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయము. ఇందులో పిల్లలు పిల్లలే, అంటే జూనియర్లు సీనియర్లు రోజు వాళ్ళు కలిసి ఉండి రోజు డైలీ యాక్టివిటీస్లో మంచి బ్రదర్స్ లాగా ఉండే విద్యార్థులే ఈ అనుకోని సంఘటన కారణం కావడం చాలా బాధ అనిపిస్తుంది వాస్తవంగా నాకైతే. మెయిన్గా ఏంటి అంటే ఆ పిల్లవాడు జేఈ మెయిన్స్ ఎగ్జామ్కు అటెండ్ అయినప్పుడు దానికి సంబంధించి ఒక సెల్ ఫోన్ తీసుకొని రావడం జరిగింది. అది టీచర్లకు అప్పగించకుండా వాళ్ళ దగ్గరనే దాచి పెట్టడం వల్ల అది ఎవరో తీసుకెళ్లారు, దొంగిలించారనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫలానా విద్యార్థులే అని చెప్పి భావించి వాళ్ళ మీద దాడి చేయడం అనేది అది విచారకరమైన విషయము, బాధాకరమైన విషయము. అది సార్ నోటీస్కి వచ్చిన తర్వాత, ప్రిన్సిపాల్ గారు నోటీస్కి వచ్చిన తర్వాత పిల్లలిద్దరిని విచారించి వాళ్ళపైన చర్య తీసుకునే లోపే విషయం బయటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళను సార్ని, ప్రిన్సిపాల్ గారిని కూడా పోలీస్ స్టేషన్ పిలిచారు. పిలిచిన తర్వాత సార్ అక్కడికి వెళ్ళి మాట్లాడిన తర్వాత ఇద్దరు కూడా మైనర్లు కావడం, వాళ్ళ భవిష్యత్తు ఎడ్యుకేషన్తో ముడిపడి ఉండడం వల్ల వాళ్ళను మందలించి కౌన్సిలింగ్ చేసి పంపించడం జరిగింది. ఏదేమైనా విద్యార్థులను కొట్టడం అది ఎవ్వరం కూడా దాన్ని మనము ఏకీభవించే విషయం కాదు. అయినప్పటికీ అది జరిగింది. దీని మీద నేను మొత్తం అందరు విద్యార్థులతోని వాళ్ళతోని కలిసి మాట్లాడి వాళ్ళతోని రిపోర్ట్ తీసుకొని ఈ మొత్తం రిపోర్ట్ అంతా కూడా మా హయ్యర్ అఫీషియల్కి నేను సబ్మిట్ చేస్తున్నాను. తదుపరి చర్యలు వాళ్ళ దగ్గర నుండి వస్తాయి.
ఒక విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏం చేసుకుంటారు, చేసుకుని ఎట్లా చదువుతారు అని చెప్పి దానికి
Thank you.
ప్రిన్సిపాల్ గారు
అలా మాట్లాడి ఉండాల్సింది కాదు, అది మాత్రం అది కరెక్ట్ కాదు.
ప్రిన్సిపల్ గారు అట్లా మాట్లాడడం.
నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను, కరెక్ట్ కాదు. ఓకేనా?
అంటే మేడం ఒకటి, అంటే పిల్లలు చెప్పిన ప్రకారం 12:30 to 1 o'clock issue జరిగింది. ప్రిన్సిపల్ గారు 7 o'clock వరకు ఇక్కడే ఉన్న, 7 PM వరకు ఇక్కడే ఉన్నారు. అంటే ఆ టైంలో ప్రిన్సిపల్ గారు ఉన్నారు కదా, అంటే ప్రిన్సిపల్ గారు విధుల్లో నిర్లక్ష్యం వహించినట్టే కదా.
అవును, నోటీస్లోకి రావాల్సింది, ప్రిన్సిపాల్ గారి దృష్టికి రావాల్సింది, కానీ అది రాలేదు. అది కొంత మిగతా వర్క్సా మరి ఏందో అది నేను ఇప్పటి వరకు ఆ రోజు ఏమేమి వర్క్స్ ఉన్నాయో కూడా నేను చూసిన. కొన్ని ఆన్లైన్ సబ్మిషన్స్ ఉండే మేడం అని అన్నారు. అయినప్పటికీ కూడా సార్ నోటీస్కి రావాల్సిందే, అది వాస్తవమే.
అంటే ఇప్పుడు విద్యార్థులు వచ్చే ముందు ఏంటంటే ఇప్పుడు ఆ సీనియర్స్ క్లాస్ టీచర్ను బయటికి వెళ్ళమంటే వెళ్ళమని చెప్పి ఆ ఉపాధ్యాయుడి పైన ఏమైనా చర్యలు ఉంటాయా మేడం?
ఉపాధ్యాయుడి పీరియడ్ అయిపోయింది అని అంటున్నారు ఆ టైం వరకు. ఆ సార్ క్లాస్ అయిపోతే సార్ బయటికి పోయిండు. అయితే అదే టైంకి వీళ్ళు కరెక్ట్ పీరియడ్ అయిపోయిన టైంకి లోపల ఎంటర్ అయినరు అనేది అక్కడ పిల్లలు చెప్పిర్రు. నేను పిల్లలతో మాట్లాడినా, అది మాత్రం.
సీసీ ఫుటేజ్
అది కూడా ఏమంటున్నారంటే, సార్ ఇట్లా మాదొకటి పర్సు పోయింది సార్, దాని గురించి చూడడానికి వస్తున్నాము అని అంటే, సరే మంచిదిరా మెల్లగా అడగండి, ఏదో చెక్ చేయండి అని చెప్పి అన్నాడట సారు. ఆయన క్లాస్ అయిపోగానే ఆయన వెళ్ళిపోయిండు. కానీ పిల్లలు చేసింది మాత్రం అది ఎవ్వరం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేము. అది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మాత్రం నేను కంప్లీట్ రిపోర్ట్ పంపిస్తున్నాను.
ఇప్పుడు హాస్టల్స్ కి సెల్ ఫోన్ తేవడం
లేదు, అలో లేదు, లేదు, అది రాంగే. ఆ పిల్లవాడే ఇప్పుడు కారణం. ఆ పిల్లవాడిని కూడా నేను అడిగిన, ఎందుకు తీసుకొచ్చుకున్నావురా అంటే, నేను జేఈ మెయిన్ ఎగ్జామ్ అటెండ్ అయినా మేడం, నేను హైదరాబాద్ నుండి ఇటే వచ్చిన, మరి ఎందుకు సబ్మిట్ చేయలేదంటే వాడి దగ్గర ఆన్సర్ లేదు. ఇక అట్లా
చెక్ చేసే బాధ్యత ఇప్పుడు ఉపాధ్యాయుల దగ్గర ఉంటుంది కదా.
ఉంటది ఖచ్చితంగా చెక్ చేయడమే. చెక్ చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఏదో ఆ వాష్రూమ్లలో విడిచిన బట్టలలో మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టడం జరుగుతుంది అని చెప్పి ఇందాక వచ్చింది. ఉండవు ఎక్కడ కూడా సెల్ ఫోన్ అలో లేదు పిల్లలకి, మా స్కూళ్ళల్లో కానీ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కానీ. అది ఇక వాళ్ళు ఎవరి పాటున పట్టుకురావడం అనేది అది కరెక్ట్ కాదు.
అయితే పిల్లలు చెప్పిన దాన్ని బట్టి దాదాపు 20 నుంచి 25 సెల్ ఫోన్స్ హాస్టల్లో ఉన్నాయని పిల్లలు అంటున్నారు మేడం. ఒక సెల్ ఫోన్ కాదు.
అవునా?
ఇంతకుముందు పిల్లలతో మాట్లాడినప్పుడు 20 నుంచి 25 7th class పిల్లల వాళ్ళ రూమ్ లోనే పెడుతున్నారట. గతంలో ఫస్ట్ నుంచి కూడా 7th class పిల్లల రూమ్ లో దాచిపెడుతున్నారు. వీళ్ళ కార్యకలాపాలు చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడే పెట్టేసుకోవడం జరుగుతుందని పిల్లలు చెప్తున్నారు.
మరి ఒక్క పిల్లడన్నా సార్ నోటీస్ తీసుకురావాల్సింది కదా ఈ విషయంలో.
అయితే సార్ పిల్లలు ఏమంటున్నారు అంటే సార్ తెలుసు అనేది పిల్లలు అంటున్నారు.
తెలిస్తేనైతే ఉంచారు దాన్ని. పిల్లల దగ్గర సెల్ ఫోన్లు ఉంటే సార్ వాళ్ళకే ప్రాబ్లం. వాళ్ళు ఏ టైంకి ఫోన్ చేస్తారో ఏం చేస్తారో తెలిసినాక అట్లాంటిది అయితే జరిగి ఉండదు. కానీ పిల్లలు వాళ్ళు వాళ్ళు కవర్ చేసుకునడం.
బాగానే కొట్టిర్రు పిల్లలను. మాకు నిన్న 5వ తారీఖు మధ్యాహ్నం 12:30 కొట్టిర్రు వాళ్ళను. 12:30 నుండి 6వ తారీఖు మధ్యాహ్నం వరకు మాకు తెలియదు. పిల్లలు ఫోన్ చేసి చేయంగానే మేము వచ్చినాం. వచ్చి చూసుతూనే దెబ్బలు ఉన్నాయి. సార్ మరి వీళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ ఇచ్చిరా అంటే ట్రీట్మెంట్ వేయలేదా అన్నారు. సార్ ఒక టాబ్లెట్ అయినా నొప్పులకి వేయలేదా అంటే వేయలేదా అన్నారు. ఎందుకు వేయలేదు సార్ అంటే ఇప్పుడు ఇస్తామని నేను వచ్చిన తర్వాత 4:30కు పోయి బాబుకి ఇద్దాం పో అని చెప్పి అనగానే నేను వద్దు మీరు వేయకుంటారు సార్ నేను తీసుకుపోతా అని చెప్పి బయట నేను ఇంటికి తీసుకెళ్ళి స్టేషన్కి పోయినాం, కాంప్లిమెంట్ ఇచ్చినాం. దెబ్బలు చూడండి సార్ ఒక్కసారి ఎట్లా ఉన్నాయో దెబ్బలు చూడండి. 10 మందిని కొట్టిరు సార్ ఇంటర్ పిల్లలు. మొత్తం మందు తాగుడు, టీచర్లను కొట్టుడు, టీచర్లు భయపడుడు. హాస్టల్లో వాళ్ళు ఇద్దరు లేకుంటే హాస్టల్ మొత్తం సైలెంట్గా ఉంటుందట సార్. సార్ల గురించి మొత్తం చదువుకున్నారు వాళ్ళు. చదువుకొని ఇక సార్ల గురించి మొత్తం తెలియగానే వీళ్ళకి ఇంతే అని చెప్పి వాళ్ళు ఇద్దరు ఇక మొత్తం చేస్తారు సార్. ఇది
31st రోజు ఏం జరిగింది హాస్టల్లో?
31st రోజు అట టీచర్నే ప్లేట్ తోని కొట్టిరట.
ఏ టీచర్
ఇక టీచర్ పేరు తెలియదు కానీ కొట్టిరు అని చెప్పి స్టూడెంట్లు అన్నారు రాగానే. మా స్టూడెంట్లు అన్నారు బీర్ తాగిరట టీచర్.
మీరు తాగిర్రా అయితే?
వాళ్ళు స్టూడెంట్లు తాగి టీచర్ని ఏమో అంటే టీచర్నే కొట్టిరట ప్లేట్లతోని.
రామ్ చరణ్ అఖిల్ వాళ్ళు రోజు అదే పనిగా 7th class room లా చిన్న పిల్లలు చదువుకునే 7th class B section అనే రూమ్ లోకి వచ్చి బూత్ వీడియోలు, సెక్స్ వీడియోలు చూసుకుంటా అదే ఫోన్ ను మళ్ళీ అదే రూమ్ లో దాచిపెట్టుకుంటా ఇదే జరుగుతున్న క్రమంలో వాళ్ళ ఫోను ఎవరో ఎత్తుకుపోయారట. ఎత్తుకపోతే మా ఫోను వీళ్ళే ఎత్తుకుపోయారని చెప్పి సీసీ ఫుటేజ్ని చూసి ప్రిన్సిపాల్ భూక్యా రాజ్ అనే ఈ సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని 6 పచ్చికట్టలు పట్టుకొని ఒక ట్యూబ్ లైట్ నా బండులు ఉన్నది, మేము చూపెడతా. ట్యూబ్ లైట్ అటుపక్క ఇరిగింది, ఇటుపక్క ఇరిగింది. ఆ కట్టెలు ఇరిగేదాకా నా కొడుకును విశ్వను అందరిని రూమ్లో తలుపు, అప్పుడు సంతోష్ సార్ అనేట ఆయన తెలుగు సారు చదువు చెప్తుండట, నువ్వు 2 నిమిషాలు పక్కకు జరుగు అని చెప్పి సార్ను పక్కకు జరుగు ఆయన జరిగిండట. ఈయన పోయి ఈ పిల్లలు ఇద్దరు పోయి రామ్ చరణ్ అఖిల్ అనే పిల్లలు పోయి ఆ రూమ్లోకి పోయి కొట్టిరు. తలుపులేసి కొడతా అంటే 11వ తరగతి పిల్లలు, 10వ తరగతి పిల్లలు, 9వ తరగతి పిల్లలు, మొత్తం హాస్టల్ ఉన్న పిల్లలంతా పైకి పోయి కిటికీలోకి వెళ్ళి ఒకరు కాకుండా ఒకరు ఇట్లా చూస్తుర్రట, కానీ ఎవరు ఆపలేరు. ఏ టీచర్.
పట్టణ కేంద్రంలోని ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల బాయ్స్ హాస్టల్లో నిన్న జరిగిన ఘటన, సీనియర్స్ విద్యార్థి ఎవరైతే ఉన్నారో 9 మంది విద్యార్థుల పైన విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. పూర్తిగా ఇది ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలో, క్లాస్ టీచర్ సంతోష్ ఆధ్వర్యంలో జరిగిన సంఘటన. రేపు వాళ్ళకి ఏమైనా చనిపోయే సిచ్యువేషన్ ఉన్నా కూడా ఇక్కడ భద్రత లేదు. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఇక్కడ రోదనలు వినిపిస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఎంఈఓ గారు కూడా రావడం జరిగింది. విచారణ చేసి విచారణ బాధితులుగా ఆ విద్యార్థుల పైన సస్పెండ్ చేయడం జరిగింది. కానీ పూర్తి బాధ్యత ఈ ప్రిన్సిపాల్ సంబంధించిన ఈ హౌస్ మాస్టర్ వాళ్ళ పైన సస్పెండ్ చేయాలని చెప్పి మా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళను సస్పెండ్ చేయకపోతే సంబంధించిన మేము కలెక్టర్ దగ్గరికి పోతాం, అవసరమైతే కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు అంగడి కుమార్, నేను PDSU state committee member.
నా పేరు రాకేష్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. హుస్నాబాద్ మండలంలో ఉన్నటువంటి జిల్లెలగడ్డ గ్రామ శివారులో ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టల్లో 9 మంది విద్యార్థులు, 7వ తరగతి చదువుతున్న 9 మంది విద్యార్థులను, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న రామ్ చరణ్, అఖిల్ అనే విద్యార్థి స్వయంగా class teacher Telugu sir Santosh sir ఆధ్వర్యంలోనే తలుపు పెట్టి మరి 9 మంది విద్యార్థులు అల్లర్లు ఆడుతున్నా, ఏడుస్తున్నా, కాళ్ళు పట్టుకున్నా కూడా వదలకుండా విచక్షణ రహితంగా దాడి చేసి, అలాగే దాడి చేయడమే కాకుండా విద్యార్థుల పైన దొంగ ఆరోపణలు రేపిన ప్రిన్సిపాల్ గారు, అలాగే చర్యలు లేకుండా హౌస్ మాస్టర్ గారు కానీ, అలాగే సంతోష్ సార్ గారు కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ, ఎవరు కానీ విద్యార్థులను ఇంత కూడా విద్యార్థులే తాగి వచ్చి ప్రిన్సిపాల్ ని, క్లాస్ టీచర్లను కొట్టేంత దిగజారిపోయారంటే వీళ్ళు ప్రభుత్వ అధికారులు లేకపోతే ఇంకేమన్నా? మరి వీళ్ళకి ప్రభుత్వం ఎందుకే జాబ్ ఇచ్చిందా? లేకపోతే ప్రిన్సిపాల్ అంటాడంట, నువ్వు నీ కొడుకు కేసు పెడితే నీ కొడుకు ఎక్కడ చదువుతాడో అని బెదిరిస్తాడట. ఆయన కొడుకు ఎక్కడ చదువుతాడో, ఆయన డ్యూటీ ఎక్కడ చేస్తాడో మేము చూస్తాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రిన్సిపాల్ ని, సంతోష్ సార్ ని, హౌస్ మాస్టర్ ని వెంటనే విధుల నుంచి తొలగించాలి. లేనున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. We want.